ఇది ఊరుకోలేదన్న.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా కుందన్ కుక్ చేస్తున్నాం అంట, ఎగ్ కర్రీ చేస్తున్నాం ఈరోజు. సో ఈరోజు ఇన్వాల్వ్ అయ్యాను అంతే, నేను మామూలుగా అయితే షూట్లో ఉంటా. సో మా మా కుందన్ ఒకడు కొంచెము అన్న ఎక్కువ ఉన్నాయి గుడ్లు అంటే నేను కొంచెము చేయడానికి హెల్ప్ చేయడానికి వచ్చిన అంతే.
హెల్ప్ చేస్తున్నా.
కుక్ మేనేజర్ అయితే మా కుందనే.
మేము తినడానికి రెడీగా ఉన్నాము. అది అయిపోతే తింటాం.
అక్కడ మా మా వాళ్ళు తిన్నికి రెడీగా ఉన్నారు.
Yes,
ఇప్పుడు ఇప్పుడు అయిద్దా, ఇప్పుడు తిందామా అని.
thank you so much.
చాలా కష్టపడుతున్నారు కొందరు. ఇస్మాయిల్.
చాలా కష్టపడుతున్నారు రాకైన వాళ్ళు పాపము ఎండ ఎండలో తిరిగి
అయ్యా లో బ్యాటరీ.
ఏందన్నా ఈ- ఈ పెట్టు, ఈ పుల్ల ఇంకో పుల్ల ఉంది కదా.
కదనా.
అయ్యా వీడియో అయిపోయినాక తీసుకులే, ఎక్కడ పెట్టినావు చూడు అది క్యా. అరే రే
ఏ నీకు
చేయి తగలకూడదు, చేయి తగలకూడదు దాంట్లో.
ఎప్పుడే చూడు.
అనేది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, దాన్ని మంట పెడతాం, మంట పెడతాం, మంట మంట.
అరే ఇంకోసారి చెప్పొద్దురా, అగ్గి అగ్గి పెడతాను చెప్పు అంతేను,
అగ్గి పెడతా, అగ్గి.
అగ్గి పెడతాను చెప్పు, మంట పెడతాను చెప్పొద్దు.
కర్రీ దీంట్లో వండుతారు కర్రీ.
దీనిలోనే మళ్ళీ ఇది కడిగి
నేను చూపిస్తాను.
వంటల మాస్టర్ బాకుందను.
తీయండి తీయండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ షూట్ జరుగుతుందండి, బండ్ల షూటు. ఇక్కడే మేము అంతా వండుకొని తింటున్నాము.
ఇక్కడే మేము బీర్ దారు తాగేది.
నాకైతే చెప్పేది రారా, కట్ చెయ్యాలి మళ్ళా.
ఏదో చెప్ప, ఇక్కడ కూడా అవుతుంది.
అంటే మేము సపోర్ట్ ఇస్తాం.
షూట్ ఇక్కడ కూడా అవుతుంది. త్రినాథ్ గారు షూట్ చేస్తాడా?
ఉండు, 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 ఉండు. ఇంకా.
బీరు దారు. ఎన్ని రోజులు నేను తాగలేదన్న, తాగాలనిపిస్తుంది నాకు.
ఏ బీరేసి వండుతున్నారంటే కాంప చేసి.